భద్రాచలం పట్టణం రాజుపేట కాలనీ నందు డ్రైనేజీ పూడిక తీయించాలని, కొత్త డ్రైనేజీలు నిర్మించాలని, మురుగునీటిని తొలగించాలని కోరుతూ సిపిఎం 20వ వార్డు కమిటీ ఆధ్వర్యంలో మురుగునీటి వద్ద కూర్చుని నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి మాట్లాడుతూ ధనికులు నివాసం ఉంటున్న ప్రాంతాలలో నిధులు కేటాయింపులుగా డ్రైనేజీలు క్లీనింగులు గానీ చేస్తున్నారని, పేదలు నివాసం ఉన్న ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులు జరగటం లేదని విమర్శించారు. వర్షాకాలం రాకముందే డ్రైనేజీ వ్యవస్థను పటిష్టం చేసేందుకు గ్రామ పంచాయతీ అధికారులు నిధులు కేటాయించాలని, మారుమూల కాలనీలలో ఉన్న ప్రధాన సమస్యలపై కేంద్రీకరణ చేయాలని డిమాండ్ చేశారు.
ప్రాణాలు తీస్తున్న మురుగు నీరుని నిర్మించాలి, డ్రైనేజీని వెంటనే నిర్మించాలి, డ్రైనేజీని వెంటనే నిర్మించాలి, డ్రైనేజీని వెంటనే నిర్మించాలి, డ్రైనేజీని వెంటనే. గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, గ్రామ పంచాయతీ అధికారుల డ్రైనేజీని వెంటనే. భద్రాచలం పట్టణం రాజుపేటలో కాలనీలోని యజ్ఞజా స్కూల్ ముందు రోడ్డు మీద మురుగునీరు నిలిచి ఉంటా ఉన్నాయి. ఇది రోడ్డో డ్రైనేజో అర్థం కానటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయం మీద ఇప్పటికే పలుమార్లు గ్రామ పంచాయతీ అధికారులకి విన్నవించుకున్నాము. మనకు అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు, గుమస్తాగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు వచ్చి చూశారు. ఈవో గారితో కూడా మాట్లాడారు. నేను కూడా స్వయంగా ఈవో గారితో మాట్లాడాను. సార్ చాలా ఇబ్బంది ఉంది, కింద పడిపోతా ఉన్నారు, దెబ్బలు తగులుతా ఉన్నాయి, ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి చెప్పాం. ఇప్పటికే పలువురు ఈ రోడ్డు ఈ డ్రైనేజీ గుండా పోతూ జారి కింద పడి తలకాయలు పగిలి వాళ్ళ హాస్పిటల్లో ట్రీట్మెంట్లు తీసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. అయినా కూడా ఇంత మటుకి ఈ సమస్య పరిష్కారం చేయలేదు. ఎందుకు పరిష్కారం చేయట్లేదు అని చెప్పేసి మేము గ్రామ పంచాయతీ అధికారులను అడుగుతా ఉన్నాం. ఇది సరైనది కాదు. దరిదాపు సంవత్సర కాలం అవుతా ఉంది రాజుపేటలో డ్రైనేజీలు తీసి. ఇవాళ ఏ కాలనీలో ఏ వీధికి పోయినా సరే డ్రైనేజీ తీసిన పరిస్థితి లేదు. ఇప్పటికే పలువురు ఇబ్బంది పడ్డారు, కింద పడ్డారు, దెబ్బలు తగిలి. తక్షణం అధికారులు దీని మీద స్పందించాలని చెప్పేసి ఇవాళ ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం.